గత పాలకుల నిర్లక్ష్యం వల్లే పరకాల పట్టణం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు. పరకాల పట్టణ కేంద్రంలోని పలు వీధుల్లో, కాలనీలలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి శుక్రవారం ఉదయం నుండి సాయంత్రం వరకు పరకాల మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పర్యటించారు. అంగడి బజార్ మీదుగా కోర్టు నుండి పాదయాత్ర ద్వారా పర్యటన ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కొత్త మార్కెట్ బిల్డింగ్, దామర చెరువు మినీ ట్యాంకును పరిశీలించారు. కుంకుమేశ్వర దేవాలయం వద్ద, ఆటో స్టాండ్, బస్టాండ్ వద్ద చిరు వ్యాపారస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుండి బస్టాండ్ మీదుగా డిపో వరకు సైడ్ ట్రైన్, లలితాదేవి హాస్పిటల్ వద్ద కల్వర్టు, శ్రీనివాస కాలనీలోని బ్రిడ్జ్ నిర్మాణ పనులు, మొగళ్లపల్లి క్రాస్ డిపో దగ్గర రోడ్డు విస్తరణ పనులను, రాజధాని టీ హోటల్ నుండి కనపర్తి రోడ్డును పరిశీలించారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీ దగ్గర పోలీస్ స్టేషన్ వద్ద ట్రాఫిక్ సమస్య మరియు మురుగునీరు సమస్యను అడిగి తెలుసుకున్నారు. కూరగాయల మార్కెట్ రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ దగ్గర కల్వర్టు, సెంటర్ సర్కిల్ చుట్టూ ఉన్న drainage, Bhupalpally cross road divider, primary school వద్ద డ్రైనేజీ, సీఎంఎస్ రోడ్డు, పాత పోస్ట్ మార్టం వద్ద స్థలం, కనకదుర్గమ్మ గుడి వద్ద ఉన్న కల్వర్టు, ఎమ్మారెడ్డి కాలేజ్ ఎదురుగా డ్రైనేజీని, పోచమ్మ గుడి వద్ద లింకు డ్రైనేజీని ఎమ్మెల్యే పరిశీలించారు. దామర చెరువు పనులు, డ్రైనేజీ పారిశుధ్యంపై అసంపూర్తికి వ్యక్తం చేశారు.
పరకాల పట్టణం యొక్క పరిస్థితి మీద ఒక అవగాహన చేసుకోవాలి అని చెప్పి ఈరోజు పట్టణాన్ని సందర్శించడం ప్రారంభించడం జరిగింది. అంటే ఇది ఒక నాలుగైదు రోజులతోటి అయితేనే మొత్తం పట్టణం మనం తిరగలుగుతాము. కానీ ఈరోజు మనం పరిశీలించిన పరిస్థితి చూస్తే ఉదయము పది పదిన్నరకు స్టార్ట్ అయినాము. బెల్లంపల్లి రోడ్ దగ్గర ప్రారంభించినాము. మార్కెట్ దగ్గర బస్ స్టాండ్ చిరు వ్యాపారులతో మాట్లాడినాం. అదేవిధంగా బస్ స్టాండ్ నుండి డిపో వరకు ఉన్న డ్రైనేజీ పరిస్థితి చూసినాము. అదేవిధంగా లలితాదేవి హాస్పిటల్ పక్కన ఉన్న కల్వర్ట్స్ పరిశీలన చేసినాము. శ్రీనివాస్ కాలనీకి సంబంధించిన బ్రిడ్జి పనులు పరిశీలన చేసినాము. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఒంటి గంట అవుతుంది. అంటే టూ అవర్స్ పైనే ఒక భాగం, అంటే నేను అనుకోవడం not even fifteen percent కూడా టెన్ పర్సెంట్ కూడా మనము పరిశీలించలేదు. ఇంకా ఇంకా పరిశీలించవలసిన అవసరం ఉంది. కానీ తిరిగిన ప్రాంతం చూస్తే డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా అస్తవ్యస్తంగా ఉన్నది.
ఒక్క నిమిషం ఆగండి. ఈవో గారు ఏది ఇచ్చినాము, ఒక టెన్ పర్సెంట్ కూడా మేము టూ అవర్స్లో తిరిగామని చెప్పని ఇంకా తిరుగుతాం. ఇప్పుడు ఇంకొక వన్ అవర్ పైన మేము టూ టూ థర్టీ వరకు కూడా ఇంకా రెండు ప్రాంతాలు మేము చూస్తాం, అవి కూడా తిరుగుతాము. ఓవరాల్గా చూస్తే ఏంది అంటే డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది అని చెప్పి చెప్పక తప్పదు. దానికి కారణం ఏంటి అని అంటే ఏరియా ఏరియాలో వచ్చే శానిటేషన్ వాటరు, డ్రైనేజ్ వాటరు ఎంత వస్తుంది, దాని డిశ్చార్జ్ కెపాసిటీ ఎట్లుండాలి, అదేవిధంగా వర్షాలు పడ్డప్పుడు ఆ ఏరియాలో ఆ క్యాచ్మెంట్లో ఎంత వాటర్ వస్తుంది, ఎంత వాటర్ను డిశ్చార్జ్ చేసే కెపాసిటీ ఉండాలి అనే ఒక సైంటిఫిక్ మెథడ్ కాకుండా ఒక పొలిటికల్ వ్యూ తోటి పనులు చేసినట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. రెండోది, ఇటు మనము లలిత హాస్పిటల్ దగ్గర నుండి కానీ శ్రీనివాస్ కాలనీ ఆ ప్రాంతం కానీ చూసినప్పుడు, అదేవిధంగా బస్ డిపో బస్ డిపో యువతల ప్రాంతం చూసినప్పుడు ఏంటి అంటే ఒకప్పుడు అవన్నీ పొలాలు ఉన్న ప్రాంతము, కానీ ఇవన్నీ ఇప్పుడు రెసిడెన్షియల్గా కన్వర్ట్ కావడం జరిగింది. అయితే ఆ రెసిడెన్షియల్ కన్వర్ట్ అయ్యే ప్రాంత సందర్భంలో కూడా గతంలో ఉన్న పాలకులు నిర్ల అదే గతంలో ఉన్న అధికారులు కూడా నిర్లక్ష్యం వహించటం వలన అన్ప్లాన్డ్గా కన్స్ట్రక్షన్ కావడం జరిగింది. ఇప్పుడు రోడేమో పైకున్నది, చెరువు కట్టకుండా రోడ్డు మధ్యన టోటల్గా డౌనల్ ఏరియాలో ఉన్నది. కొన్ని డౌన్ ఏరియా ఉన్నప్పుడు దానికి సరిపోయేంత డిశ్చార్జీ వెంట్స్ ఉన్నాయా, డిశ్చార్జీకి సరిపోయే బ్రిడ్జెస్ ఉన్నాయా అంటే అవి లేవు. అదే కాకుండా గతంలో ఉన్న ఎగ్జిస్టింగ్ కెనాల్స్, అదేవిధంగా మత్తడి పోసినప్పుడు వాటర్ ఏదైతే పోవడానికి ఉన్న చెరువు అనొచ్చు దాన్ని, లేకుంటే నాలా అనొచ్చు, అవి కూడా ఆక్యుపేషన్కి గురైపోయినాయి. మూడోది ఏంటి అని అంటే మా కమిషనర్ చెప్పేది ఏంటి అంటే వాటికి సంబంధించిన సమాచారము పూర్తి స్థాయిలో లేకపోవటం వల్ల కూడా ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటి అని అంటే ఇప్పుడు ఆడ ఒక పెద్ద డ్రైనేజ్ నిర్మాణం అసలు ఎంత సర్ప్రైజ్గా అది ఉంది అంటే right side left left side కూడా నేచురల్ గ్రౌండ్ కన్నా నాలుగైదు ఫీట్ల పైకి ఉన్నది అది. ఆ ఇంజనీర్ గారిని కమిషనర్ గారిని అడిగితే నాకు అయితే సర్ప్రైజ్ అనిపిస్తాను, నీళ్ళు పోతాయి సార్ అంట.
లో కొన్ని వన్ సైడ్ అప్ సైడ్ ఉన్నది. జనరల్గా డౌన్ స్ట్రీమ్ సైడ్ డౌన్ ఉన్నా పర్వాలేదు, but where up stream side అని ఏదైతే ఉంటుందో అది డ్రైన్ లెవెల్కును ఆ గ్రౌండ్ లెవెల్కు ఈక్వల్గా ఉండాలి. It's a very common things. And సర్ప్రైజ్గా అవతల దిక్కు చూసిన almost all four five feets పైన ఉన్నది, నేచురల్ గ్రౌండ్ కన్నా పైకి ఉన్నది. అప్ స్ట్రీమ్ అంటారు దాన్ని. అప్ స్ట్రీమ్ అంటే ఏ సైడ్ అయితే వాటర్ వస్తుంటుందో దాన్ని అప్ స్ట్రీమ్ అంటారు. డౌన్ స్ట్రీమ్ అంటే ఎటైతే వాటర్ పోయి ఎక్కడో దగ్గర కలుస్తుంటుంది డౌన్ స్ట్రీమ్ అంటారు. డౌన్ స్ట్రీమ్ సైడ్ డౌనే ఉన్నది, అప్ స్ట్రీమ్ సైడ్ డౌనే ఉన్నది. అది కాంట్రాక్టర్ గురించి పైసల గురించి కట్టిన డ్రైనేజ్ వ్యవస్థ అనిపిస్తుంది, కానీ నేచురాలిటీ ఆఫ్ గ్రౌండ్ డిశ్చార్జ్ ఎటు పోవాలి ఏంటి అనేది ఒక టెక్నికల్ ఆస్పెక్ట్లో కట్టినట్టుగా నాకు కనిపించడం లేదు. బట్ ఈవెన్ దో మళ్ళీ నేను వాళ్ళ అదే అన్నాను, మొత్తము దాని నక్ష మొత్తం తీసుకురమ్మన్నా. ఆ చెరువు శిఖము యొక్క ఆ చెరువు ముందున్న పాత మ్యాప్ ఉంటుంది కదా, అది తీసుకురమ్మన్నాను. ఈవెన్ కమిషనర్ గారికి చెప్తున్న డ్రోన్ సర్వే కూడా చేయించమంటున్నాను ఇమ్మీడియట్లీ. చెరువు కట్ట దగ్గర నుండి మొదలు పెడితే ఇటు వరకు కూడా టోటల్గా డ్రోన్ సర్వే చేయించు. రెండోది ఇంజనీర్ తోటి లెవెల్స్ కూడా తీయించండి మీరు. చెరువు కట్ట కింద ఏ లెవెల్స్ ఉన్నాయి అంటే దీని బేస్ ఏమవుతుంది అంటే చెరువు యొక్క sill level is the base అవుతుంది. అంటే తూము నీళ్ళు వస్తుంటుంది చూసారా, దాని బాటమ్ సిల్ లెవెల్ అంటారు. Sill level is the base అవుతుంది. Sill level, natural ground level, మనం కట్టవలసిన డ్రైన్ లెవెల్ ఏంటి అన్నది అందులోంచి ఆ సిల్ లెవెల్ ఒకటి తీయించండి, అది మోస్ట్ ఇంపార్టెంట్.